యొక్క margin money value is 462 lakhs sir. దాంట్లో టోటల్గా మనం క్లెయిమ్ పెట్టిన తర్వాత లాస్ట్ టైం మన ఎల్డిఎం గారు కూడా అడిగారు సార్, మన క్లెయిమ్ పెట్టిన తర్వాత మెజారిటీ క్లెయిమ్స్ రావడం లేదు అని చెప్పి మేము స్టేట్ డైరెక్టర్ కేవీఎస్ వారికి కూడా లెటర్ రాశాం సార్. దాంట్లో మ్యాక్సిమం మనకు రావాల్సిన మార్జిన్ మనీ అయితే 197 ల్యాక్స్ గాను 201 ల్యాక్స్ వచ్చేసింది సార్. మిగిలిన అన్నిటికీ కూడా థర్డ్ పార్టీ ఎవల్యూషన్ ఒకటి జరగలేదని పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు సార్. ఆ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ట్రైనింగ్స్ జరుగుతున్నాయి సార్. అంటే థర్డ్ పార్టీ ఇంతకుముందు కొన్ని ఏజెన్సీకి ఇచ్చారు సార్.
ఒక పని చేయండి, నెక్స్ట్ మీటింగ్ వాళ్ళు కూడా అటెండ్ అవ్వమని చెప్పండి.
ఈ ఇయర్ చేసినా నెక్స్ట్ ఇయర్ చేసినా మనకు ఈ ఇయర్ టార్గెటే మనం 140% అచీవ్ అంటే డైలీ అప్లికేషన్
కాదండి, ఏముంది, డౌన్లోడ్ చేసి పంపించడం అంతే కదా. లేకపోతే మీరు లాగిన్ వాళ్ళకి
యాక్చువల్లీ మీ డిపార్ట్మెంట్ ఏదైనా వీక్లీ వన్స్ ఏదైనా పంపిస్తే మేము కూడా will take up with all the branches.
పంపుతాం sir. Every week మీకు ట్యూస్డే మార్నింగ్ ఫస్ట్ అవర్లో పంపించేస్తాం
Every week Monday కానీ ఏదైనా ఒక రోజు ఏ ట్యూస్డే మార్నింగ్ వస్తే will also sensitize the branches.
Definitely sir.
Line list కదా ప్రతిరోజు
పర్సెంట్ సబ్సిడీ వస్తుంది సార్. ఇన్స్పెక్షన్ చేసి, అప్లోడ్ చేసి, శాంక్షన్ చేసి, ఎస్వీసీలో కానీ అప్రూవ్ చేసుకొని డిఐపిసికి పెట్టినాం సార్.
రిప్రజెంటేషన్ ఇచ్చారా? ఆ రిప్రజెంటేషన్ కాపీ ఎక్కడ? వితిన్ 2 months అంటే High Court order should be complied.
Sir.
High Court order ఎక్కడ ఉంది చూపించండి ఒకసారి నాకు. So that you need to follow అండి. నెక్స్ట్ అండి.